हाँ, लाइट बंद किया नहीं है।
ఏమిటి బాగున్నాయంటే నాకు గుర్తొచ్చింది ఆ శ్లోకం. అమంతరమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం. అందరూ చెప్తారా? మీరు తెలుగే కదా, అందరూ చెప్పండి.
हाँ, తెలుగే.
అమంతరమక్షరం నాస్తి
అమంతరమక్షరం నాస్తి
నాస్తి మూలమనౌషధం
నాస్తి మూలమనౌషధం
అయోగ్యో పురుషో నాస్తి
అయోగ్యో పురుషో నాస్తి
యోజకస్తత్ర దుర్లభః.
యోజకస్తత్ర దుర్లభః.
ఏమిటి అర్థం ఏంటి అంటే, మంత్రం కానీ అక్షరం లేదు. రా రాసి కుడి పక్కన మా రాస్తే రామ అయింది. రా రాసి ఎడం పక్కన ఏ రాస్తే
ఏ రావు.
ఎంత దారుణం. ఇందాక మంత్రానికి వాడేవా, ఇప్పుడు అవమానించడానికి వాడేవా. అదే అక్షరం వాడడం రావాలంతే. మంత్రం కాని అక్షరం లేదు, ఔషధానికి పనికిరాని మొక్క లేదు. మనం చాలా మొక్కల్ని పిచ్చి మొక్కలు అంటుంటాం. ప్రతి మొక్క ఔషధమే, నీకు తెలియదు అంతే. ఇప్పుడు మన ఇస్కాన్కి విజయవాడలో రాధా శ్యామ సుందర మంగళారతికి వెళ్ళాము. నేను ఇంట్లో ఉంటే కషాయాలు అవి కాసుకుని తాగుతాను. మరి వచ్చేసాను, మళ్ళీ ఇలా రావాలి. ఎడం పక్కన కొంచెం చిన్న వేప మొక్క కనపడింది, పైన లేత చిగుర్లు తీసుకున్నా, అక్కడ కడుక్కున్నా, నోట్లో వేసుకొచ్చాను. మనకి తెలుసు. ఎందుకు తెలుసు? నాకు ఎలా తెలుసు? మా నాయనమ్మ చెప్పేది, రే లేత చిగుళ్ళు తినండిరా, పాము కాటేసిన ఏమవుతావు అని చెప్పేది. చెప్పేవాళ్ళు లేరు. తీయని పేస్టులు వాడేసేసి దంత వైద్యశాల పెంచేయడం.
అంటే భయపెట్టి చెప్పారు మీ నాయనమ్మ గారు, అందుకే మీరు ఫాలో అయ్యి ఉంటారు.
పాము గురించి చెప్పారు, వేప గురించి ఒకటే చెప్పాలి. రే రోజు ఇలా కొంచెం తింటే పాము కాటేసిన ఏమవుతారని చెప్పారు.
అదే అది.
అరవాలమ్మ గారు లేరు కానీ అక్కడికి వచ్చింది కదా. అక్షరం అలాగే ఔషధం రెండు. మూడోది అయోగ్యో పురుషో నాస్తి. అసలు వీడు వేస్ట్ ఫెలోరా, వీడు యూజ్ చేస్తా అని సర్టిఫికేట్ ఇస్తుంటాం. అసలు అలా ఎవరు లేరు. ప్రతివాడు ఎందుకో అందుకు పనికొస్తాడు. ఇప్పుడు ప్రపంచంలో మనం కొందరిని చూసి ఇలా ఉండాలని నేర్చుకుంటాం.
మా ప్రభుజీ
హరే కృష్ణ తెలుసు, కానీ ఇలా తెలియదు. ఇది వీడు వేస్ట్, వీడు యూజ్ చేస్తే ఇలా అనుకుంటుంటాం కదా. వాస్తవానికి అసలు ప్రపంచంలో అలా ఎవరు లేరు. కొందరిని చూసి ఎలా ఉండాలో నేర్చుకోవాలి, కొందరిని చూసి ఎలా ఉండకూడదో నేర్చుకోవాలి. వాల్మీకి రామాయణం చెప్పారు, రాశారు. ఎవరికైనా సర్టిఫికెట్ ఇచ్చారా?
ఆ? ఇలా ఉండండి, వీడు చెడ్డోడు, రావణాసురుడు నీచకమేను, అలా ఏం సర్టిఫికెట్లు ఇవ్వలేదే. ఇలా ఉంటే నువ్వు పరమపదాన్ని చేరతావు, ఉత్తమ గతిని పొందుతావు, ఇలా ఉంటే ఇలా నశించిపోతావు. మండోదరి చెప్పిందంట. ఏమని? రావణాసురుడిని రాముడు చంపేశాడా అంటే లేదు, అతని పొగరు, అతని కామం, అతని మదం, అతని నిర్లక్ష్యం అతన్ని చంపినయి అని చెప్పి రాముడిని అడిగారట కౌశల్య ఇంటికి వచ్చాక, నాయనా దశకంఠుడిని సంహారం చేసావంటే లేదమ్మా అని రాముడు ఇదే చెప్పాడు. అతని యొక్క గర్వం, అతని మదం, అతని పొగరు, అతని కామం చేత ఎంతో గొప్పవాడైన రావణాసురుడు మరణించాడు అని చెప్పాడు. నేను చంపానని చెప్పలేదు. మొన్న తిరుపతిలో ఎవరి గురించో మాట్లాడుతూ ఒక ఆయన వాళ్ళ అబ్బాయి పేరు దశకంఠ అంట, ఆయన వేద పండితుడు. అదేం పేరు, వాళ్ళ అమ్మాయి పేరు కూడా మండోదరి ఏదో పెట్టారు. అప్పుడు వివరం ఏమిటంటే, ఎందుకు అలా పెట్టారంటే, బాగుందిరా తల్లి హారిక పర్ఫెక్ట్, నాన్న తల్లి పర్ఫెక్ట్, కొడితే అలా కొట్టాలంతే కొబ్బరికాయ, మా అమ్మాయి కరెక్ట్ అంతే. సో ఈ రావణాసురుడికి ఆయన రావణాసురుడు పేరు ఎందుకు పెట్టుకున్నారు వేద పండితుడు అంటే, వేదం రావణాసురుడి కంటే ముందు ఒక విధానంలోనే చదవబడేది. జట పద్ధతి అని ఒకటి ఉంది, దాన్ని ఇంట్రడ్యూస్ చేశాడు. ఘన అని మాత్రమే ఉండేది. జట పద్ధతి, జట అంటే జడ, ఆడవాళ్ళు జడేసుకుంటారు, అలా దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఎప్పుడు అంటే మన విలన్స్ కూడా ఎంత స్ట్రాంగ్ విలన్స్, ఎంత పాండిత్యం ఉందని చెప్పడానికి చెప్తున్నాను. అగర్భ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం భవాంతకం పురాంతకం భజే. ఏంటిది? శివతాండవ స్తోత్రం. ఎక్కడదే? ఎవరు రాశారు? రావణాసురుడు రచించాడు. Is not just villain, is also writer, is a king also. <laughs> విశ్వామిత్రుడు కూడా సంతోషపడతాడు, బ్రహ్మవంశంలో పుట్టిన క్షాత్రాన్ని పాటిస్తున్నాడు అంటాడు. సరే, అదంతా భగవంతుడి యొక్క లీలా వినోదం కోసం, ఆయన ఫైటింగ్ కోసం వచ్చారు. అయితే రావణాసురుడు చాలా పవర్ఫుల్ అని చెప్పి రావణాసురుడు అని పేర్లు పెట్టేసుకుంటుంటాయి కొన్ని జై భీమ్ గొర్రెలు. వాస్తవానికి రావణాసురుడు పవర్ ఏంటంటే సీతాదేవి ఎనాలిసిస్ అంటే సీతాదేవి అండి. మనం చదివి చావం కానీ శ్రీభాష్యం అప్పలాచార్యులు బాధపడతారు, మనం చదవము రామాయణం ఎంత గొప్పదో అని బాధపడతారు.
సీతాదేవి దగ్గరికి వచ్చి నేనంతా ఇంత అని భయపెడితే మామూలుగా భయపడాలండి ఆవిడ, భయపడాలి, ఆవిడ ఉండే స్థితికి భయపడాలి. హనుమంతుడు చెప్తాడు సీతాదేవిని చూశాక, అబ్బే రావణుడు ఇంకా ఏడవాలంటాడు. ఇప్పుడు ఏడుపు సాల్లో రావణుడు ఇంకా రావణుడు ఇంకా ఏడవాలంటాడు. ఏ ఎందుకు అంటే సీతాదేవితో పోలిస్తే రావణుడి దుఃఖం చాలా తక్కువ. రాముడికి ఓదార్చడానికి తమ్ముడు ఉన్నాడు, సుగ్రీవుడు ఉన్నాడు, మేమున్నాం. మరి సీతకి ఎవ్వరు లేరు, అంతా హింసించేవాళ్ళే, అందరూ భయపెట్టేవాళ్ళే. ఉందంతే ఆవిడ. స్త్రీ అలా ఉండాలి, అలా ఉండాలి. అందుకనే క్షమయా ధరిత్రి అన్నారు. అంతేగాని ఇంటికి ఫోన్ చేసేసి మమ్మీ నన్ను అన్నం వండమన్నారు, నేను ఇంటికి వచ్చేస్తాను అంతే అయిపోయా. నిన్న మావిడాకులు ఇవాళకి విడాకులు అయిపోయా. జడ్జి గారిని జైల్లో పెట్టించిందండి కోడలో. దేనికి? అత్తగారికి ఒంట్లో బాగా వంట చేయమన్న పాపానికి. అందుకని ఊరికి కనెత్తే సరిపోదు, పెంచాలి. పది మందిని కనండి, తప్పులేదు. అన్వాంటెడ్ పీపుల్ ఎందుకు ఉండేది ఒక లింగం, అది కూడా బోడి లింగం. ఓ వినయం ఉండదు, ఓ విషయం ఉండదు. మా అబ్బాయిని చెప్పుకుంటావు ఎందుకు? ఆడు నిన్నే తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేస్తాడు. అది నీ పెంపకం, అది దిక్కుమాల స్కూల్. ఏమన్నా అంటే బాగుండదు. ఇప్పుడు మేము వస్తున్నాం, తెల్లవారు ఆరు అవ్వలేదు, ఆడపిల్లలు స్వెట్టర్లు వేసుకుని పాపం స్కూల్ డ్రెస్. నేనేం మౌనం, మాట్లాడలేను. ఇలా సౌండ్ చేశాను, ప్రభుకి ఏం అర్థమవుతుంది పాపం, అయినా ఆడపిల్ల తండ్రి. ఏ ఎందుకు వెళ్ళాలి అంత పొద్దున్నే? ఆడపిల్లలు లేచి ఏం చదివేసి ఏం ఉద్ధరించాలి? వాళ్ళకి వంట రాదు. వీళ్ళే బాగా చదివేసి వెక్స్ అయిపోయి ఎవరితోనే ఫిక్స్ అయిపోతారు. చక్కగా లవ్ జిహాద్లో ఏ సూట్ కేసు వచ్చేస్తుంది, లేకపోతే ఏ ముప్పై ఆరు మొక్కలో వచ్చేస్తాయి. మా అమ్మాయి బాగా చదువుకుంటుంది, ఎందుకు వచ్చింది చదువు? ఎక్కడో పాసిలు అయిపోవడానికి. దానికి వంట పని రాదు, ఇంటి పని రాదు, ఎందుకు పిండాకుడు?
మా అమ్మాయిని చదివించుకోకుండా అవన్నీ నేర్పించాను ప్రభు.
అమ్మయ్య, give the big hand, is the mother, real mother. ఎందుకు బాగా చదివేసి ఎవరితోనో వెళ్ళిపోవడానిక? ఏం అక్కర్లే. బాగా చదివేసేసి మళ్ళీ ఫెమినిజం ఏమీ లేదు, ఏం కాదు, స్త్రీ పురుషులు సమానం, అదంతా ఉత్త ట్రాష్. స్వామి వివేకానంద అని అడిగారంట, మీ దేశంలో స్త్రీలు పురుషులు సమానం అని. ఆయన ఓపెన్గా అందరి ముందు చెప్పారు, కాదు అని. వాడు ఆడు పెద్ద ఎలిప అనకూడదు అని నవ్వాడంట. అవును, మా దేశంలో స్త్రీలు పురుషులు సమానం కాదు, స్త్రీ పురుషుడి కంటే ఎక్కువ.
అని చెప్పాడు. అప్పుడు వాడు మూసాడు, అందరూ చప్పట్లు.
ఎవరికి వాళ్ళే యూనిక్ అని కూడా చెప్పారట. ఎవరికి వాళ్ళే ప్రత్యేకం.
కాదండి, రాముడు చెప్తాడు. రాముడు మళ్ళీ పురుష పక్షపాతిలా మాట్లాడతాడు. ఎవరితో మాట్లాడతాడు? వాళ్ళ అమ్మతో మాట్లాడతాడు, జాబాలి మహర్షితో మాట్లాడతాడు. మా అమ్మ ఏడుతుంది నిజమే, మీరు వెనక్కి వచ్చేయమంటున్నారు నిజమే, కానీ మా నాన్నే లేకపోతే నేను మా అమ్మ కడుపులోకి ఎలా వస్తాను అంటే రాముడిని ఎట్లయినా మనసు కొంచెం విరిచి వెనక్కి తెప్పించేద్దామని కొంచెం మాటలు పొలవెదికి మాటలు అవి మాట్లాడతాడు ఈ జాబాలి. రాముడికి బీపీ వచ్చి అసలు మా నాన్నగారు ఎవరికి పడితే ఆడికి అనవసరంగా జీతాలు ఇచ్చారు అంటే పాప ఆయన వెంటనే, బాబాయ్ నేనేం నాస్తికుని కాదు, ఏదో తిని మిమ్మల్ని వెనక్కి తీసుకెళ్ళాలని ఇలా మాట్లాడాను అని చెప్తాడు పాప ఆయన. ఆయన ఏమంటాడంటే, ఏమిటి ఇంకానో నాన్న గేరాను, ఇంకా పితృవాక్య పరిపాలన ఏం లేదు, మా నాన్నగారు ఎప్పుడు పోయారు, ఇంకా ఏమిటి ఊరికే వచ్చే అక్కడ ఎవరు లేరు, మీకోసం అందరూ ఎదురుతున్నారు ఏదో అంటే. మనం ఎలా ఉంటాం మనం ఎలా ఉంటామంటే నేను అప్పుడు పద్నాలుగేళ్ళు ఉండొచ్చు, పదమూడో శివరాత్రి ఉపవాసం, నీళ్ళు కూడా తాగకుండా, సాయంత్రం అయ్యాక ఇంకా వీళ్ళు మొదలెట్టేస్తారుగా. మా అమ్మ మా అమ్మ ఏంటి ఎవరమ్మైనా చాలు రా, ఇంక చాలులేరా, నెక్స్ట్ డెలివరీ ఇంక చాలులేరా చేసింది తినేసి అంటది. అంటే చొక్క చూడాలి కదా అంట. చూశాక అమ్మ చపాతీలు వేడివేడిగా, నాకు బాగా గుర్తు, కొబ్బరి చట్నీ తిని ముప్పై ఏళ్ళు దాటిపోయింది సరే టెంప్ట్ అంతే తినేసాం. ఎందుకు తినేసాం? అమ్మ పెట్టింది తినే. రాముడిని అలా రాముడు అలా కారణాలు ఎత్తుక్కోలే. అలా యాక్చువల్గా ఉందాం అనుకున్నానండి, ఇంక వీళ్ళంతా రమ్మన్నారు అందుకని అలా చెప్పలేదు రాముడు. రాముడు అలా వంకలు ఎత్తుకోలే, మా అమ్మ పెట్టింది తినేమంది అలా చెప్పలేదు. అది ఎవరు చెప్పినా వంగలేదు. స్టబాన్గా అలా నిలబడ్డం అంటే రాముడు. ఇదిగో ఒక్క మొక్క చెప్పకుండా ఉండలేక చెప్తున్నాను. నువ్వు సీతనొక్కదాన్నే కోరుకో, రావణాసురులా నశించిపోతావు. నువ్వు రాముని ఒక్కనే కోరుకో, తా దాని పేరేంటిది, శూర్పణఖలా నశించిపోతావు. కానీ సీతారాములు ఇద్దరినీ కోరుకో, హనుమంతుల్లా నువ్వు ఎప్పటికీ గుర్తుంటావు. Remember this point. రాముని ఒక్కడిని కోరుకోకూడదు, సీతనొక్కదాన్ని కోరుకోకూడదు. ఇది రామాయణం, ఇది రామాయణం అని పెట్టి ఈ మొక్క పెట్టండి, వాడికి వస్తుంది. కొత్త శ్లోకాలు రాయకండి, శ్లోకం రాస్తే మీనింగ్ రాయండి. ఇంతకీ ఎనాలిసిస్ సీతాదేవి అన్నాను కదా, అది కంప్లీట్, నేను వెళ్ళాలి. వీడొచ్చి నేను ఎంతో తెలుసా, నేను ఏడో తెలుసా అని పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడాడు. మాట్లాడితే అవునవును, ఆవిడ తలెత్తదుగా, నేల మీద చూస్తూ గడ్డిపోచ ఆడబెట్టి, అవును నువ్వు చాలా పవర్ఫుల్, పరశురాముడు మా ఇంటి చేతిలో ఓడిపోయాడు. ఆ పరశురాముడు ఇంకెవరికి యుద్ధం అయింది? కార్తవీర్యార్జునుడికి. కార్తవీర్యార్జున్ని ఓడించిన పరశురాముణ్ణి ఓడించిన నా రాముడు వచ్చి నిన్ను వేసేస్తాడు, కంగారు పడకు. కార్తవీర్యార్జుని వెయ్యి చేతులు. మనం ఇందాక గణ జట అని మాట్లాడే వేదంలో ఆ టాపిక్ మీకు అర్థం కావాలంటే ఇక్కడికి వెళ్ళాలి. రావణాసురుడు స్నానం చేస్తున్నాడు, టక్కు నీళ్ళు అయిపోయింది, వాటర్ రావట్లేదు, ఫ్లో లేదు. ఒరే నీళ్ళు అయిపోయినాయి వెళ్ళి చూసిరారా అని ఎవరినో పంపించారు. పంపిస్తే కార్తవీర్యార్జునుడు ఎక్కడో స్నానం చేస్తా వెయ్యి చేతులు ఇలా అడ్డం పెట్టాడు. ఇంకా ప్రకాశం బ్యారేజు, నాగార్జున సాగరం అన్నీ నేను ఇటు ఐదు వందలు అటు ఐదు వందలు చేతులు పెడితే ఇంకేముంది వాటర్ మొత్తం మ్యాటర్ ఆపేస్తాడా వాటర్, మేము స్నానం చేస్తాం అని వెళ్ళి గొడవ పెట్టేసుకున్నాడు. గొడవ రెడీగా ఉంటారు కదా కొంతమంది, అదే పని మీద ఉంటారు కదా. అలా గొడవ పెట్టేసుకుంటే ఆయన ఓ ఎలకని తీసినట్టు తీసి జైల్లో పడేశాడు. వన్ మంత్. ఎవరు? అన్నయ్య కాదు, రావణ అన్నయ్య కూడా జైల్లోనే ఉన్నాడు. వన్ మంత్ ఉన్నాడు. మా శివశంకర్ గారికి ఎంత ఆనందం, ముఖం చూడండి, వీడియోలో కనపడ్డు కానీ ఇప్పుడు వాడికి వెంటనే అర్థమైపోయింది బల్బు. సో వన్ మంత్ జైల్లో ఉండి ఏం చేయాలి? అప్పుడు వేదాన్ని ఇలాగ చదవచ్చని ఓ విధానం చేశాడు. అంటే ఎంత స్కాలర్ అయి ఉండాలి ఆయన, ఇంత స్కాలర్ అయి ఉండి అదేదో శకునం చెప్పే బల్లి కుడితిలో పడినట్టు సీతాదేవి విషయంలో తప్పు చేసి అలా నశించిపోయాడు. కాబట్టి మన ధర్మంలో, మన దేశంలో విలన్స్ కూడా సర్టెన్ క్యారెక్టర్ ఉంది. అయినా ఎదవేషాలు ఎత్తే తొక్కిన ఆరదీయబడును. నరకాసురుడు, వాడికి ఇంకో పేరు భౌమాసురుడు. వాడికి వరం ఏమిటి? తల్లి చేతిలో చనిపోవాలి, అది వరం. మామూలుగా అయితే జరగదే, ఏ తల్లి చంపదే. కానీ వీడు చేసే అకృత్యాలకి సత్యభామ వాడిని చంపింది. ఏదో కృష్ణుడికి సొదపడిపోయాడు, అది అంత కాదు. అన్నమయ్య సినిమా చూడలే లాస్ట్లో ఆ అన్నమయ్య ఎంత బల పుల్లో ఇది ఎంత బాగుంటుంది. ఏమంటాడు? నటన సూత్రధారి అంటాడా? అని తెలీదా? అంతా నడిపించింది ఆయనేగా. అదొక్కటి మనకి చెప్తే చాలు.
నేను డూయర్ని అన్నామంటే you are liar, ఇలా అనకూడదు. అందుకే వెంకటేశ్వర స్వామి చెయ్యి ఇలా కిందకి పెడతారు. అంటే ఏంటి? చాలు కిరాణా పట్టి అని చదవకు, అవి పట్టుకో చాలు అని. కాబట్టి మనం ఏం చెయ్యక్కర్లే, చేయవలసిందల్లా సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ప్రభుపాద వారు నొక్కి నొక్కి చెప్పినటువంటి ఒక్కానించిన శ్లోకం ఇది. అందుకని surrender. How much how much time takes to one become Krishna consciousness? Prabhupada అసలు ఎంత విల్లింగో పిచ్చెక్కిపోతుంది. వన్ మినిట్ అంటారు, ఎంత strong Prabhupada. One minute one minute is enough to become Krishna consciousness. So కాబట్టి మనం కోట్ల జన్మలు తీసుకుంటామా, ఒక్క నిమిషం తీసుకుంటామా, that's depend on our attitude, our mood. అందువలన కృష్ణుని వేడుకుందాం, ఆయన నామాన్ని పాడుకుందాం, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోదాం. శ్రీల ప్రభుపాదకి జగద్గురు శ్రీల ప్రభుపాదకి,
జై.
జై.
శ్రీదేవ్ భూదేవ్ సమేత శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్కి, శ్రీ గోదా రంగనాథ స్వామి భగవాన్కి.
జై. జై.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
ఒక్క పాయింట్ చెప్పేసి I will conclude. ఇక్కడ ఒక బావి ఉందని దగ్గరలో, ఆ బావిలో రాములు వారు వేసిన బాణం ఉందని విన్నాను, మీరు వినలేదా?
ఆహా.
ఆగిరిపల్లి నరసింహస్వామి అంతేనా?
ఉమ్.
కాదు,
ఆ.
ఇది స్థల స్థల పురాణం అయితే మాకు అంత ఐడియా లేదు, ఉండొచ్చు మేము.
లాంగ్ ఎగో విన్నాను, ఎప్పటి నుంచో రావాలి అని కోరిక, బట్ టైం కుదిరి రావాలి. ఈ ఆగిరిపల్లి దగ్గర నరసింహస్వామి గుడి ఓ పెద్ద బావి, మొత్తాన్ని మేబీ సరౌండింగ్ ఎక్కడో. ఆ బావిలో పెద్ద నాగలంత బాణం గుచ్చుకుని ఆ బావిలో ఉంటుంది. రాములు వారు ఎప్పుడో నీళ్ళ కోసం సీతాదేవి అడిగితే బాణం ప్రయాణం చేశారు. అది కొంచెం పరిశీలన చేయండి, అది ఎక్కడో తెలుసుకోండి.
ఓకే.
తెలుసుకుని దీన్ని డిస్క్రిప్షన్ ఒక పాంప్లెట్లా వేసి ఈ చుట్టుపక్కల వీటిని కూడా మీరు దర్శించవచ్చు అని ఒక పెద్ద ఫ్లెక్సీ పెట్టండి. అప్పుడు ఏమవుతుంది, ఇది ఉందా అని మీకే తెలియదు, జనానికి ఏం తెలుస్తుంది? అందుకని ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్న బోల్డు అమృతం ఉంది, దౌర్భాగ్యం ఏంటంటే అమృతం పంచిపెట్టేవాడు లేడు. మనకి ఎన్ని అమృతాలు ఉన్నాయి? ఎన్ని అమృతాలు ఉన్నాయి? ప్రభుపాద లీలామృతం, చైతన్య చరితామృతం, కృష్ణ కథామృతం, కృష్ణ కర్ణామృతం, భక్తి రసామృతం, ఉపదేశామృతం.
భక్తి రసామృతం.
అన్నమయ్య సంకీర్తనామృతం, ప్రపన్నామృతం. ఇన్ని అమృతాలు మనకు ఉంటే ఈ అమృతం గురించి నువ్వేం చెప్పవు, నువ్వు తెలుసుకోవు, వినవు, చదవ్వు. ఆడు మృతదేహం దగ్గరికి ఎందుకు వెళ్ళడు? చక్కగా ఇప్పుడు మేము వస్తున్నాం మంగళహారతి చూసుకుని సీతానగరం. ప్రభు ఆశ్చర్యపోతున్నారు, ఏంటిది, ఏంటి ట్రాఫిక్ పొద్దున్న ఐదింటికి, ఐదు ఐదున్నర మధ్యలో అంత ట్రాఫిక్ ఆ సీతానగరంలో. ఎందుకు? ఆడవాళ్ళు, బీభత్సమైన ఆడవాళ్ళు, కృష్ణా అంతా వెలిగిపోతుంది దీపాలతో. ఎందుకని? కార్తీక మాసం అయిపోయింది కదా, ఆఖరి రోజు కృష్ణానదిలో మునిగారు, దీపాలు ఇచ్చేయాలి. అంటే పొద్దున్నే లేచి చలిలో వచ్చి స్నానం చేస్తున్నారంటే ఆ తల్లులు పుణ్యాత్ములు కదా, వాళ్ళకి ఆ కన్విక్షన్ ఉండబట్టి కదా వచ్చారు. ఆడపిల్లలు కూడా వచ్చారు, చిన్నపిల్లలు కూడా వచ్చారు. అంత తల్లుల పుణ్యం. అందుకని మనం మతం మారిపోతున్నారు, చర్చికి వెళ్ళి గొర్రెలు అయిపోతున్నారు. దోషం ఎవరిది? మందే. ఇంత పెద్ద గుడి, ఇంత స్ట్రాంగ్ కట్టడం, ఒక్కడ అట్రాక్ట్ చేసేవాడు ఏం లేదు ఇక్కడ. అన్ని గుళ్ళు ఇవే. వాడి మనసుని ఆలోచింపజేసే వర్డ్స్ ఏమున్నాయి ఇక్కడ? గుడి బాగుంది, దాన్నం పెడితే అన్నం, అంతే, శూన్యం, ఏం లే. వాడు చూడండి చక్కగా చిన్న మసీదో చిన్న చర్చో కడతాడు, ఎన్ని రాస్తాడు వాడు. ఉండేది ఓ బుక్, అది ఏడిసిదంతే గంటలో అయిపోద్ది, ఏముండదు. ఆ ఒక్క బుక్లోంచి వాడు బోల్డు రాస్తాడు. మనమేమో శ్రీవారి హుండీ, డబ్బులు హుండీలోనే వేయవలను, కానుకలు సమర్పించవలను, ఇలాంటివన్నీ రాస్తుంటాం. మనం కూడా గడ్డి పెట్టాను ఏ ఊళ్ళోనే, ఎక్కడో గడ్డి పెట్టాను ఏ ఊళ్ళో, ఎక్కడికి వెళ్ళాం మనం? చాలా ఊళ్ళు తిరిగేస్తే ఎవరు గుర్తుండి కావు.
ఏం గుర్తుంటలే.
ఏదో ఎక్కడో పాత గుడి, ఎవరో దేవస్థాన దేవాదాయ శాఖ వాళ్ళదే, వాడు ఏం పెట్టలే, బయట పెద్ద ఫ్లెక్సీ, కానుకలు హుండీలోనే వేయవలను. కోరుకోండి కోరుకోండి వీడు మహమ్మండ.
కోరుకుంటా.
ఎక్కడ వెంక నరసింహస్వామి మహత్యం, పరాశర మహర్షి, అది ఈ కొండకి ఈ పేర్లు ఉన్నాయి, ఏమీలే. పరాశర ప్రతిష్ట, దీన్ని పారిజాతగిరి అంటారు, పరాశరగిరి అంటారు, అమృతగిరి అంటారు, ఏమీ లేవు. ఆ పని ఇంకోళ్ళకి అప్పచెప్పాను, ఐరన్తో చేయించి పెట్టు అని చెప్పి. అందుకని మీరు propagate and cultivate, otherwise they convert. అందుకని చాలా బాధపడతాను నేను. పొద్దు మంగళారతికి వెళ్ళాం, హార్డ్లీ ఐదుగురు అంతే. అసలు మీరు నమ్మండి, మొన్న ఇస్కాను సికింద్రాబాద్ పాడేవాడు లేడు, పూజారు ఒక్కడే, ఎవ్వడు లేడు. నేను వెళ్ళి పాడా.
కరతాలు అక్కడ ఉందని ఆయన చెప్పాడు. నేను మౌనం కదా మాట్లాడినాం, చెప్తే అలా తీసుకుని కరతాలు కొట్టారు. ఎవ్వరు లేరు సిటీలో కార్తీక మాసంలో. పోనీ అది ఊరి చివరండి ఇలాగా ఏం కాదు, మన తయారీ ఉపయోగ ఉపకారంగా ఉంది. మంగళారతి కూడా రావాలి, వంద మంది వద్దు, పది మంది అన్న ఉండాలి కదా. మరి చూడండి చక్కగా గొర్రెలు పొద్దున్న వెళ్ళిపోతాయి, మధ్యాహ్నం వెళ్ళిపోతాయి, రాత్రి వెళ్ళిపోతాయి. ఒక ఎండిపోయిన శవం కోసం వాళ్ళు వెళ్తుంటే అమృతమూర్తి ఇక్కడ ఉంటే అన్నమయ్య ఎంత బాధపడ్డాడు. ఎవ్వరికి ఆ ఆచార్యులు ఆవేదన అక్కర్లేదు. రామ రామానుజాచార్యులు వారు ఎందుకు వచ్చారు, ప్రభుపాదుల వారు ఎందుకు వచ్చారు? వాళ్ళ పనే లేక సుఖంగా ఉండొచ్చు కదా. అందుకని మనం చదువుదాం, అందరికీ పంచుదాం ఈ అమృతాన్ని, అందరినీ ఈ భౌతిక సాగరంలో మళ్ళీ పుట్టకుండా కాపాడదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాదకి.
జై.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మనం మెట్టి మెంటల్ ఫిట్ ఫిజికల్ ఫిట్ రెండూ ఉండాలి. ఆ విషయంలో మాతాజీ ఆదర్శనీయం. ఎందుకంటే ఇక్కడ భగవద్గ భగవత్ సేవ చేస్తూ మొన్న బృందావనం వచ్చారు.
हाँ हाँ, कितना लगता है उतना करना कितना लगता है उतना करना मैं आएगा।
నాకు అక్కడ రాధాకుండలో కనపడ్డారు, నన్ను చూసి ఆశ్చర్యపడ్డారు, ఆనందపడ్డారు, ప్రణామం చేశారు. నేనేదో మహారాజు గురించి చెప్తుంటే వాళ్ళ గురువుగారి గురించి, ప్రభు సాయంత్రం ట్రైన్ ప్రభు వెళ్ళాలి ప్రభు అన్నారు.
हाँ हाँ हाँ।
ఎప్పుడు వచ్చారు మాతాజీ అన్న? ఓ రోజు రెండు రోజుల ముందు వచ్చాను.
నాలుగు అప్పటికి మూడు రోజులు అయింది.
ఆవిడ మూడో రోజు అంతే. ఆ రోజు సాయంత్రం జర్నీ అన్నారు. ఆ రోజు పొద్దున్న ఐదుకు బయలుదేరి గోవర్ధన పరిక్రమ తొమ్మిదింటికి పూర్తి చేసేసి అక్కడికి వచ్చేసి మళ్ళీ బండి అక్కడ ఎవరిదో స్కూటీ సంపాదించేశారు మన వాళ్ళదే. బృందావనం వెళ్ళిపోయి సామాన్లు కొనేసేసి సాయంత్రం రైలు ఎక్కేసి, ఒక ఆడది స్త్రీ నాలుగు గంటల్లో ఇరవై ఒక్క కిలోమీటర్లు తిరిగేసి, మేమేమో తిరగడానికి ఒక పది పన్నెండు గంటలు బట్టి మధ్య మధ్యలో ఆగి మాట్లాడుకుని రిలాక్స్లు అయ్యి, అంటే ఏంటి ఫిజికల్ ఫిట్నెస్, ఇంకా మెంటల్ ఫిట్నెస్ గురించి చెప్పక్కర్లే. ఈ వ్యవస్థ నడపాలి, గోశాలలో నలభై ఆవులు నడపాలి, కుటుంబాన్ని నడపాలి. ఇవి కాక మళ్ళీ వ్యక్తిగత వ్యాపారము, కుటుంబ ఎర్నింగ్కి ఇంకోటో, ఇలా జీవించాలి కదా. అంతేగా సీరియల్ చూస్తూ జీవించడం, మళ్ళీ తిడితేనేమో హట్టే చస్తారు, చెబితే వినిచావరు. మంగళసూత్రం తీసి మేకు తగిలిచ్చేస్తే నేనేం ఉపన్యాసంను? పూర్వం పాత సినిమాలు చూడండి, కష్టాలు వచ్చినప్పుడు అన్నపూర్ణ వాళ్ళు ఏం చేసేవారు, పుస్తుల తాడు తాకట్టు పెట్టాలంటే పసుపు కొమ్ము కట్టుకునేవారు. నువ్వు అసలు వేసుకోవు ఫస్ట్ పాయింట్.
అంటే టీవీ సీరియల్లో కోపం వచ్చినప్పుడు ఆ సీన్ అలాగే ఉంది, మేము ఎలాగ చూస్ చేసాం, ఏం చేయాలి?
కాబట్టి ఏదో పుట్టేసాం పెరిగేసాం కాదు, మీకు సి టీవీ ఉంటే నాలా చక్కగా టవలారేయండి. నేనైతే టవలారేస్తా టీవీ మీద. ఎక్కడన్నా రూమ్ ఇస్తారనుకోండి, ఆ టీ టీవీ ఉంటుంది, నాకు దేనికది?
టైంకి వెళ్ళడం చక్కగా టవలా వెళ్తాను. సో అందుకని ఎందుకంటే చెప్పేది లేదు, మారండి మరణించే లోపు. మొన్న ఎమ్మెల్యేతో చదివించాను నందిగామలో, సార్ చదవండి సార్ అని. నేను ఎప్పుడు భగవద్గీత ఇచ్చినా స్టాంప్ వేసి ఇస్తాను. దాని మీద ఏముంటుంది? మనిషి అయి పుట్టినందుకు మరణించే లోపల ఒక్కసారైనా పూర్తిగా భగవద్గీత చదివి చావండి బ్రాకెట్లో, ఎందుకంటే చదవకపోయినా చస్తారు కాబట్టి. ఇట్లు మీ Radha Manohar Das. నా అంత కటువుగా చెప్పకపోయినా ప్రతి భగవద్గీత మీద రాసేయండి, ఎప్పుడు మృత్యు వస్తుందో తెలీదు, ఇవాళ రాత్రిలోగా వెళ్ళిపోవచ్చు మనం, చదివేయండి అని రాయండి. నా అంత కటువుగా చెప్తే మళ్ళీ ఎవడ భగవద్గీత కొండం. శ్రీల ప్రభుపాదకి, శ్రీపాద మహారాజ్కి, బాలాజీ భగవాన్కి, గోవిందా స్వస్తి. రండి.